ఈ నెల 8, 9 తేదీల్లో హైదరాబాద్లో నిర్వహించబోతున్న పద్మశాలి మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ సుల్తానాబాద్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కరపత్రం విడుదల చేశారు. పద్మశాలీల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి జిల్లా అడక్ కమిటీ అధ్యక్షుడు వలస నీలయ్య, అడక్ కమిటీ మెంబర్ల బూర్ల లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ ముందు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పద్మశాలీలకు తగిన రిజర్వేషన్ల కొరకై ఈ నెల 8, 9 తేదీల్లో జరిగే పద్మశాలి మహాసభలను సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలో గ్రామాల పద్మశాలీలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సుద్దాల, చిన్న కల్వల మరియు సుగ్లాంపల్లె గ్రామాల నుండి పద్మశాలి కుల బాంధవులందరూ సుల్తానాబాద్కు వచ్చేసి ఏదైతే 9వ తారీఖు నాడు మహాసభలకు తరలిపోయే జనాన్ని తరలించడానికి కొరకని పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్న పద్మశాలి కుల బాంధవులందరికీ తెలియజేసేది ఏంటంటే 9వ తారీఖు నాడు బస్ సౌకర్యాలు కల్పిస్తున్నాము, భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని రేపు స్థానిక సంస్థల్లో మనకు కావలసినటువంటి వాటాను సాధించుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మరియు అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం మహాసభలను విజయవంతం చేయాలని, దీనిలో పద్మశాలి కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.
8, 9 పద్మశాలి మహాసభలు. ఈ సమావేశాలలో పద్మశాలీలకు రావాల్సినటువంటి హక్కులను నివేదిస్తూ సీఎం గారికి ఆల్ ఇండియా లెవెల్ లోపల పద్మశాలి యొక్క వాటా కొరకు పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాటం సందర్భంగా పద్మశాలి కుల బాంధవులందరినీ కూడా చలో హైదరాబాద్ అని చెప్పి పిలుపు ఇస్తూ హైదరాబాద్కు తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకళ్ళు అనేటువంటి విధానంతోని పద్మశాలిల ఐక్యతను చాటుతూ ఈ పద్మశాలిల యొక్క అఖిల భారత మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా అఖిల పద్మశాలి సంఘ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఈ యొక్క సభను విజయవంతం చేయడానికి సుముఖంగా ఉన్నారు. వాడవాడల గ్రామ గ్రామాల్లో అందరూ కూడా ఈ హైదరాబాద్కు తరలి వస్తున్నారు, రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.